బాగా చేశారమ్మా.
ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఒకటే సార్.
సైడ్ సైడ్ మాకు ఫోటోగ్రఫీ సైడ్.
డిపార్ట్మెంట్ లేడీస్ స్టాఫ్ మాత్రమే పాల్గొంటారు సార్. ఇదంతా క్లియర్, మొత్తం ఇదంతా టోటల్ సార్.
Okay okay
నాలుగు కేటాయిస్తే ఏడీ స్టాఫ్ మాత్రమే.
ఓకే సార్ చెప్పండి సార్. ఎస్ సార్, అలా ఉండండి. ఓకేనా?
Sir ready sir.
Venu అందరినీ ఓకే అమ్మా. రైట్.
పక్కన పక్కన.
రాజా, ఓకే. ఇప్పుడు మన వర్కర్స్ మీరు చేసుకుంటాం, మీరు చేసుకోండి. మీ బ్యాక్ డ్రాప్లో నేను ఇస్తాను వాయిస్. ఏది?
వార్త కూడా తీస్తాడు. సెల్లో కూడా తీస్తాను నువ్వు ఎందుకు?
రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడు.
సార్ సార్ డ్యూటీ మీరు చేశారు.
బా.
చూడు మచ్చ ఎట్ట పెట్టుకున్నాడు.
అన్నా మీరు సైడ్ అన్న.
Okay sir.
సరే సరే, మన లోపల కలుద్దాం అయితే. ఓకే, మీరు ఇది స్వచ్ఛత సేవకి మనకు ఒక ఓకే. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి స్వచ్ఛత హే సేవ అనే కార్యక్రమం ముమ్మరంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దీనికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే కన్సర్న్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ కమిషనర్స్ అందరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఒక క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ అన్నది కడప జిల్లాలో ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం పద్ధతిగా ఒక డిసిప్లిన్ మేనర్లో జరుగుతుంది. సో అందులో భాగంగా స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఈ రోజున అంటే సెప్టెంబర్ 26వ తారీఖున క్లీనింగ్ ఆఫ్ ఆఫీసెస్, ఏవేవైతే ప్రభుత్వ కార్యాలయాలు, పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఉంటాయో వాటిని క్లీనింగ్ అన్నది ఆ క్యాలెండర్లో ఈరోజు చేయవలసిన పని. సో అందులో భాగంగా ఈరోజు ఉదయం 6 గంటల నుంచే ఎంటైర్ కలెక్టరేట్ సిబ్బంది, ఇక్కడ కడప జిల్లా కలెక్టరేట్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకే క్యాంపస్లో ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ఇంత పెద్ద కాంప్లెక్స్లో అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి వాళ్ళ సిబ్బందితోటి ఇక్కడ ఉన్న మొత్తం క్లీనింగ్ అంతా ఏవైతే బుషెస్ అవి పెరిగిపోయి ఉన్న వాటిని కానీ, ప్లాస్టిక్, పేపర్ ఏదైతే వేస్ట్ అది ఉందో అవన్నీ కూడా చేసి ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక మంచి ఈ క్లీన్ క్యాంపెయిన్ అన్నది ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో దీనిని టేకప్ చేసిన ప్రతి లైన్ డిపార్ట్మెంట్ హెడ్ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. సో ఇటువంటిది ఏంటంటే ఇలాగ ఒక్కరోజే కాకుండా ఒక పీరియడికల్గా చేయటానికి కూడా మేము ప్రణాళికలు వేసుకుంటున్నాము. సో ఈ విధంగా ఒక మెసేజ్ అన్నది మన అందరికీ ఇచ్చి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు, అది ఒక తన సొంత ఇంటి దగ్గర నుంచి ఒక పెద్ద మండల హెడ్ క్వార్టర్ కావచ్చు, ఏ స్థాయికి అయినా సరే ఈ స్వచ్ఛత సేవ క్యాంపెయిన్ అన్నది విస్తృతంగా అవగాహన కలిగి దీని మీద ప్రతి ఒక్కరూ కూడా ఇటు వ్యక్తిగత శుభ్రతని అలాగే ఒక పాటించి దాని ద్వారా అటు వీధులు కావచ్చు, దాని ద్వారా వీధులన్నీ శుభ్రంగా ఉంటే గ్రామాలు, అలాగే మండలాలు, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్, ఇలా ప్రతి స్థాయి నుంచి మనం చేసుకుంటూ వెళ్తే జిల్లా అంతా కూడా ఒక స్వచ్ఛ కడపగా మనకి తయారవుతుంది. అదే మన గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం కూడా. సో ఆ దిశగా మనం వెళ్ళటానికి పూర్తి స్థాయిలో కడప జిల్లా సిబ్బందితోటి మనం అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. త్వరలో ఈ ఏదైతే లక్ష్యం ఉందో అది కూడా మనం అచీవ్ చేస్తాం.